Bigg Boss హౌస్లో మొదటి కెప్టెన్సీ టాస్క్ కోసం బిగ్ బాస్ అయితే మీ జంటకి మీకు నమ్మకమైన వ్యక్తినే ఎంచుకోవాల్సి ఉంటుందని చెప్తారు. ఇది మీ భవిష్యత్తుని కెప్టెన్గానే కాకుండా ఇమ్యూనిటీ కూడా వచ్చే వారానికి దక్కేలా చేస్తుందని చెప్పడంతో ప్రతి హౌస్మేట్ అయితే ఎవరిని ఎంచుకోవాలని ఆలోచనలో పడుతూ ఉంటారు. ఆల్రెడీ ఇప్పుడు ఒక గ్రూప్లో ఉన్న సీరియల్ బ్యాచ్లో అయితే శోభా శెట్టి ఆలోచిస్తూ ఉంటుంది, అసలు ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఇప్పుడు నేను అమర్దీప్, ప్రియాంక వీళ్ళని ఎవరిని ఎంచుకున్నా సరే ఒక గ్రూప్గా ఉన్నామని మాట్లాడతారు. ఈ గ్రూప్ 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 అంటే నాకు ఎంతో చిరాగ్గా అనిపిస్తుంది. తేజ, నేను నిన్ను మొదటి నుండి నమ్ముతున్నాను, నాకు నీతో అయితే ఓకే, లేదంటే ప్రియాంక అయినా ఓకే. అమర్దీప్కి చాలా ఆవేశం ఎక్కువ, తనతో అయితే నేను ఉండలేను అంటాడు. అలానే ప్రియాంక కూడా నా గురించి ఆలోచిస్తున్నట్లు ఉంది అని మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఇక్కడ శోభా శెట్టి అయితే చాలా స్పష్టంగా చెప్తుంది, మనలో మనం ఒకవేళ గ్రూప్గా అయినట్లు అయితే ఇక్కడ కూడా గ్రూప్ అనే పేరు వస్తుంది, బయటికి అదే పేరు వెళ్తుంది, అది నాకు ఇష్టం లేదు అని క్లియర్గా చెప్పడం జరుగుతుంది. అయితే రతిక వెళ్ళిన తర్వాత హౌస్మేట్స్ అందరికీ ఇది ఒక గ్రూప్ అనే విషయం అయితే బాగా ఆడియన్స్కి అర్థమైందని, ఈ గ్రూప్ నుండి దూరంగా ఉండాలని ఆఖరికి సందీప్తో పాటు ఇప్పుడు శోభా శెట్టి కూడా ఫీల్ అవుతున్న విషయాన్ని స్పష్టంగా తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది.